2024 ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా జరిగే ఎన్నికలు, మన భవిష్యత్ కోసం పోరాటం. మీకు అండగా దామచర్ల కుటుంబం ఉంటుంది. మీ అందరూ ఈ 70 రోజులు టీడీపీ గెలిపే లక్ష్యంగా పనిచేసి ముఖ్యమంత్రిగా చంద్రబాబు, కొండేపి ఎమ్మెల్యేగా మన స్వామిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకుని మన కొండేపి అభివృద్ధి చేసుకుందామంటూ టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దామచర్ల సత్య అన్నారు. మన గ్రామానికి మన సత్యన్న కార్యక్రమంలో భాగంగా మర్రిపూడి మండలం చిలంకూరు, కాకర్ల, శివరాయనపేట, పన్నూరు గ్రామాల్లో పర్యటించిన దామచర్ల సత్య.
నాయుడు గారి నాయకత్వం, దామచర్ల సత్య గారి నాయకత్వం, స్వామి గారి నాయకత్వం.
గట్టిగా చేయండి అమ్మా, అందరూ బాగా చెప్పండి జనాలు. ఓకే అమ్మా, సరే అయితే.
ఏడు ఎవరు చెప్పినా మారే వాళ్ళు ఎవరు లేరు. ఇది గట్టిది. ఇది దామచర్ల వారికి మొత్తం గట్టి పార్టీ ఇది.
ఓకే.
నరసరావు తెలుసు.
తెలుగుదేశం పార్టీలోనే జరిగినాయని సభాముఖంగా తెలియజేస్తా ఉన్నా. ఏదో ఈ నియోజకవర్గం రిజర్వ్డ్ అయిందని చెప్పి మేము వదిలిపెట్టకుండా మన పెద్ద ఆయన మీ అందరితోటి ఎంతో చనువుగా ఆప్యాయంగా ఉన్నాడు కాబట్టి మేము కూడా మిమ్మల్ని మీకోసం పోరాడి మన ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా నుంచోబెట్టి మనం సాయి శక్తుల ఎక్కడా ఇబ్బంది లేకుండా మీ అందరికీ అందుబాటులో ఉండి మీకోసం పోరాడుతున్నాం. కాబట్టి ఈసారి మీరందరూ ఆలోచన చేసి మీరు మా కుటుంబానికి అండగా ఉండాలని కోరుకుంటూ తప్పకుండా ఈసారి ఈ ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుడు ప్రచారాలు కానీ అభివృద్ధి శూన్యంగా చేసిన ఈ రాష్ట్రాన్ని మళ్ళీ భావితరాల భవిష్యత్ బాగుండేలా చేసే వ్యక్తి మన నారా చంద్రబాబు నాయుడు గారని కోరుకుంటూ ఈ సమావేశానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి
చాలా అభివృద్ధి కార్యక్రమాలు కాలనీకి కూడా మన ఎమ్మెల్యే స్వామి గారు కూడా సిమెంట్ రోడ్లు కానీ వేశారు కదా, సిమెంట్ రోడ్లు, మంచినీళ్ళు ఇది కూడా వాటర్ పైప్ లైన్ కూడా మనకి ఇవ్వటం జరిగింది.
మంచినీళ్ళు కూడా తాగిపోతే
ఈ గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు తెలుగుదేశం ప్రభుత్వంలో మనం చేసుకున్నాం. అలాగే ఈరోజు ఒక సంతోషం, మన ముకుంద రమణయ్య గారు వైస్ ప్రెసిడెంట్ గారు, మన్నం రాజయ్య గారు, జాజుల కొండయ్య గారు, బొత్తుల రమణయ్య గారు, వంకాయలపాటి రామారావు గారు, మన తెలుగుదేశంలో పార్టీ నల్లగట్ల కాశీ గారు,
కాసేపు సీనియర్ అయింది.
కాశీ గారు, వీళ్ళు మన తెలుగుదేశం పార్టీలోకి చేరినందుకు ఆహ్వానిస్తా ఉన్నాం. వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలు కానీ, ఈ నియోజకవర్గంలో ఈ 5 సంవత్సరాల్లో సుమారు 5 ఇన్ఛార్జీలు మారినా తట్ట మట్టేసిన దాఖలు లేవు. మీరు ఇవన్నీ ఆలోచన చేసుకొని ఇంకా 60 రోజులు ఉన్నాయి కరెక్ట్గా మన ఎన్నికలు. ఈ 60 రోజులు మనం అందరం కష్టపడి ఒక టీం వర్క్ తోటి, ఇంకా ఈ గ్రామంలో చాలా మంది జాయిన్ అయ్యే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు కూడా మీరు అందరూ కలుపుకొని మన పాత కొత్త కలయికను కాకుండా తెలుగుదేశం పార్టీ కోసం మనందరం కష్టపడదాం.
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయ.